పేరు geetha.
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 ఆడ మూలకి.
కేక్ షాప్ ఇది. ఇక్కడే తయారు చేస్తారా? ఇక్కడే తయారు చేస్తారంట కేకులు. తీసుకోంగా, ప్యాక్ చేపి. అదే తీయి, కింద ఉన్నది. వాళ్ళు తీస్తారేమోలే. హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ది బర్త్డే ఉంది. చూసి ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడు మా ఫ్రెండ్ బర్త్డేకి మేము కేక్ తీసుకొని వెళ్తున్నాం అనమాట, తనకి తెలియకుండా. వీడియో మొత్తం చూసేసి ఒక చిన్న లైక్ చేయండి. మేము కేక్ షాప్లో అయితే ఉన్నాము, కేక్ తీసుకోవడానికి వచ్చినాం అనమాట. నంద్యాల ఇది. ఇంకా మేమైతే మా ఊరికి వెళ్ళాలన్నమాట, కానాలకి. కానాలకి వెళ్ళి కేక్ ఇచ్చేసి కేక్ కటింగ్ చేసేసి వస్తాము. చూసేయండి మీరు వీడియో మొత్తం. ఓకే. రండి మేడం.
ఎందుకు కేక్ తిని పోదాం, ఎట్లా వచ్చినాం కదా.
ఏం కాదులే, ఇలా ఆల్రెడీ వాళ్ళు తీసిన పేరు.
దా, ఇట్రా.
నిలబెట్టు ఐమీనే.
ఈ నిలబడే.
నువ్వు తీరా. ఎప్పుడు నేను తీయను?
కానీ కానీ రే.
నేను కనిపించద్దు.
పగలే కొంచెం బాగాలేదు మరి. అరికాయలు జ్వరం తగిలింది. వణుకుతుంది అంట.
ఏ, అది కూడా ఆఫ్ చేయాలి.
You. Happy birthday to you.
Birthday బేబీని మళ్ళీ తెచ్చాం మనం కేక్ పెట్టేటప్పుడు.
Birthday to you.
Buddi, happy birthday.
Long life to you.
మధ్యలో many greetings to you, many greetings to you, many greetings to dear Geetha, many greetings to you.
మీ కృపను బట్టి, మీ దయను బట్టి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. మీ కృప లేనిదే క్షణమైనా బ్రతకలేము. మా జీవితాలను ఇంతవరకు కాపాడారు, భద్రపరుచుకున్నారు, సజీవుల లెక్కలో ఉంచావు స్వామి. 2024 సంవత్సరం అంతా ప్రభువా, మీ రెక్కల నీడ కింద ప్రభువా, మీ కనుదృష్టి పరిధిలో నన్ను మమ్మల్ని అందరినీ మీరు కాపాడినందుకు కృతజ్ఞతా స్తోత్రాలు. సాయంకాలం సమయంలో ప్రభువా, మీ కుమార్తెను బట్టి కృతజ్ఞతా స్తోత్రాలు. గత మాసములో, సంవత్సరములో.
కేక్ పట్టుకో, కత్తి పట్టుకో.
అది పట్టుకో. అమ్మ, అది పట్టుకో.
పట్టుకో, ఇద్దరు పట్టుకోండి.
Happy birthday, Buddi. Happy birthday, Buddi. Buddi, Buddi, happy birthday. ఏం అటు తిరిగింది?
ఏం సిగ్గుపడుతున్నా మేడం?
ఏంది బుడ్డి అటు తిరిగినావు?
అదే అటు అర్జున్ మా.
ఇదా, ఆ పెట్టుకో.
ఫోన్ పట్టుకొని వీడియో తీసింది ఆమెనే, హ్యాపీ బర్త్డే అనుకుంటా.
ఆ పెట్టుకో.
ఇదా, ఫోటో తీచ్చ ఫోటో.
ఉంది.
దానా.
కేక్ పట్టు.
హలో.
వద్దా? ఇక్కడ చూడు.
నీకు వస్తానక్క.
నాకు.
Happy birthday to you.
దీన్ని బట్టి అయితే పెట్టుకో.
ఓయ్. స్తోత్రమని. శుభ్రంగా అదే పట్టుకో.
చిన్ని, అక్కడ చూడు.
బుడి.
ఇక్కడ, ఇక్కడ నాన్న.
బాయ్.
మేయ్, నేను పోతున్నా పో.
ఒరే, పిలుచురా ఆమెని.
నేను పోతున్నా పో.
స్తోత్రం, ఇక్కడ చూడరి. ఇది బర్త్‌డే శుభాకాంక్షలు.
ఎంతసేపు పెట్టే?
ఇట్లా రావాలి, ఇట్లా వచ్చి మేము ఇట్లా పడతాం.
ఈమె పేరే సులోచన అక్క.
వంటలక్క.
అందరికీ ఆలోచన ఇస్తున్న అక్క. చాలు, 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 చాలు.
రాలేదా?
ఎందుకా?
రాలేదు.
వచ్చింది, వచ్చింది, లేదా? వచ్చింది, వచ్చింది. డిసెంబర్ వచ్చింది. అయిపోయింది, అయిపోయింది, కేక్ అయిపోయింది. తినిపియరాని, ఎంతసేపు అట్నే చూస్తుంటారు.
సరే అమ్మా.
Okay, okay, okay. తినరు ఇంకా? అయిపోయింది, మీరే తినిపించు.
పెట్టవుతున్నవా?
అది కదా. ఎంతసేపు అయినా కదా.
కరివేపాకు.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
దానికి హ్యాపీ బర్త్డే. రాలే.
బుడి, నువ్వు పెట్టు. బుడి, మీ అమ్మకి పెట్టే. నువ్వు పెట్టు మీ అమ్మకి. మీ అమ్మకి పెట్టు. ఆ, పెట్టు మీ అమ్మకి.
బా, చాక్లెట్ బాగుంది. చాక్లెట్. అదే అక్క, ఈ యూట్యూబ్ అక్క.
ఇంకా అయిపోయింది, అయిపోయింది.
ఇక్కడ. అప్ప.
ఇంటికాడనే. అది అర్థం చేసుకోలేదా?
బర్త్డే పాపాయి. Happy birthday to you. ఇప్పుడు పాడుతుంది. పాడు, పాడు, ఎవరు లేరులే, పాడు.
నాకు కొంచెం.
వచ్చింది మా వదిన గారు. రండి మేడం. హాయ్ చెప్పు మా వాళ్ళకు.
హాయ్.
బాగున్నారా?
బాగున్నాం, బాగున్నారా?
మేము కూడా బాగున్నాం. మా ఆశా వర్కర్ ఈమె. అండ్ వదిన కూడా. మే పెట్టు వదినకి, నేను వీడియో తీస్తున్నా. కొంచెం చిరునవ్వుతో చూడండి మేడం, ఇక్కడ వీడియో తీస్తున్నాం మేము. వచ్చావులే యూట్యూబ్లో.
Happy birthday.
రన్నింగ్లోనే ఉంది.
నా బర్త్డేనే.
మీరిద్దరు తినిపించుకోరి.
Happy birthday Vicky.
వాడు ఇప్పుడే పుట్టినాలే. ఒరే నాకు తీరా వదిన పక్కన.
ఏంది ఇదే?
ఫోటో పెట్టురా, ఎంతసేపు రా? నాకు తీ పట్టు. అట్టా. పూసుకొని నీకే ఇది తెచ్చినది. ఇది జరుగు. నేను కాదు మే, బర్త్డే చేసుకునేది ఈడ. నాదే బర్త్డే.
ఎవరైనా చూసుకుంటారా?
ఆశా వర్కరు, నాకు ఆశా వర్కర్ అనమాట.
అవును.
నాకు అన్ని ఫ్రీ ఇస్తాంటాది మేడం.
అది చాక్లెటా?
మా ఇంటి దగ్గరికి రా.
గంట పడుతుంది.
తొందర, కేక్ కరిగిపోతుంది.
ఎంత కేజీ? ఎంత కేజీ? అదంతా కరుగుతుంది.